హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఇది pepar 1 31/5/2024 afternoon session అండి. సో ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ చూద్దాము. ప్రొద్దున వచ్చిన బిట్స్ నుంచే, అంటే ఆ టాపిక్ నుంచే ఆఫ్టర్నూన్ కూడా ఇచ్చాడు. సో రేపు వెళ్ళే వెళ్ళే వాళ్ళు ఎగ్జామ్కి తప్పకుండా ఈ వీడియో ఒక్కసారి చూడండి, వాళ్ళకి షేర్ చేయండి, ఎవరైనా ఉంటే షేర్ చేయండి. అండ్ మీరు కూడా ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా చాలామందికి రీచ్ అవుతాయి. ఇంకా రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, సో వాళ్ళకి రీచ్ అవుతుంది. ఇచ్చిన టాపిక్స్ నుంచే ఇస్తున్నాడు కాబట్టి. సో ఇవి ఈ చాలామంది అభ్యర్థులు రాసి పంపించారండి. సో చూడండి ఆన్సర్స్, ఇంతమంది చూస్తున్నారు. సో ఎక్కడైనా రాంగ్ ఉన్నా కూడా ఆన్సర్ ఇచ్చేస్తారండి. సో వాళ్ళ అభ్యర్థులు ఇచ్చిన ఆన్సర్స్ కదా ఇవి, దాదాపుగా ఒక 99% కరెక్టే ఉంటాయి. ఎక్కడైనా ఉంటే చూడండి. సో ఇదిగోండి afternoon సెషన్లో ఫస్ట్ వన్, ఆది హిందూ జాతీయ ఉన్నత సభ అని అడిగాడట. సో దాని ఆన్సర్ అరిగే రామస్వామి, అరిగే రామస్వామి. సో ఎల్లోరా గుహలు ఎక్కడ అని అడిగాడట. సో ఎల్లోరా గుహలు బుక్కులో అండి గుప్తుల కాలంలో ఉన్నాయి. ఆప్షన్లో మాత్రం గుప్తుల కాలం లేదట, గుప్తుల కాలం అని ఆప్షన్లో లేదట. మరి రాంగ్ ఇస్తాడా తెలీదు. బుక్లో ఒక చిన్న లైన్లో రాష్ట్రకూటులు అని కూడా ఉంది. రాష్ట్రకూటులు ఇక 149 పేజీలో, 150 పేజీలో ఏ క్లాస్లోనో ఉందండి ఇది. సో ఇదిగోండి ఒకసారి చూడండి, 15వ నెంబర్ గుహలోని రాష్ట్రకూటులు అని ఉంది. గుప్తుల కాలం అని లేకపోవడం వల్ల రాష్ట్రకూటులు అని రాశారట. సో ఈ ఆన్సర్ మరి మార్క్ కలుపుతారా, ఇదే కరెక్టా తెలియదు. సో ఆది హిందూ మహాసభ అని ఇచ్చాడట BS Venkatrao. Answer is BA Venkatrao. పల్లె అందాలు రచన, పల్లె అందాలు రచన ఎవరు అని అడిగాడట. అచ్చి వెంకటాచార్యులు, అచ్చి వెంకటాచార్యులు. సాంఘిక శాస్త్రం బోధనకు ఉపయుక్తం ఏంటి అని అడిగాడట. ఉపయుక్తం మ్యాపింగ్ అండి, మ్యాపింగ్. సాంఘిక శాస్త్ర బోధనకు ఉపయుక్తము మ్యాపింగ్. పాషాణం అర్థం అడిగాడట. పాషాణం అర్థం రాయి, శిల. శుక్తి అంటే ఏంటి అని అడిగాడట. శుక్తి అంటే ముత్యపు చిప్ప, ముత్యం చిప్ప. రంగనాథ రామాయణం అంటే ఎక్కడి వరకు రాసాడా, ఎవరు రాశారు అని ఏమో, దాని ఆన్సర్ మాత్రం గోన బుద్ధారెడ్డి అట. రంగనాథ రామాయణం రాసింది గోన బుద్ధారెడ్డి.
చావు సమయం నలుపు, దీనికి నానార్థం అడిగాడట. ఇది కూడా మొన్న పేపర్ 2లో ఇచ్చాడు కాలం. సో వచ్చిన బిట్స్ నుంచే వస్తున్నాయండి. తర్వాత హలికుడు రైతు అర్థం కర్షకుడు. సో ఇది ఇస్తే ఆన్సర్ ఇది, ఇది ఇస్తే ఆన్సర్ ఇది, మరి ఇలా చెప్పారు. గాలిలో తక్కువ పరిమాణంలో ఉన్న వాయువు అని అడిగాడట, CO2. భీమార్జునులు సమాసం ఏది అని అడిగాడట. భీమార్జునులు అయితే ద్వంద్వ సమాసం. చంపకమాల గణాలు అడిగాడట. చంపకమాల గణాలు నజ భజ జజర. సో రోజు ఒకటి అడుగుతున్నాడండి. చంపకమాల, ఉత్పలమాల, శార్దూల, మత్తెబం, ఇవి మూడు, ఈ నాలుగు యతి స్థానాలు, వాటి గణాలు తప్పకుండా చూసుకొని వెళ్ళండి, ఖచ్చితంగా ఇస్తున్నాడు. పేపర్ 2 వాళ్ళకు కూడా ఇచ్చాడు, పేపర్ 1 వాళ్ళకైతే రోజు ఒకటి ఇస్తున్నాడు. సో ఇదిగోండి, మార్నింగ్లో ఉత్పలమాల ఇచ్చాడు కదా, సో ఇప్పుడేమో చంపకమాల. చూసారా ఎంత ఉన్నాయో. ప్లీజ్ రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళు రేపు ఎల్లుండి తప్పకుండా చూసి వెళ్ళండి. భూమిషుడు అర్థం తెలియదండి, ప్లీజ్ తెలిస్తే రాయండి, దయచేసి రాయండి. ఇంకా వాళ్ళకి రీచ్ అవుతుందండి, పాపం రేపు ఎల్లుండి చూసే వాళ్ళకు రీచ్ అవుతుంది. రాసిన వాళ్ళకు ఏం కీ అర్థం కాకపోయినా తెలియకపోయినా వాళ్ళకు మాత్రం తప్పకుండా అర్థమవుతుంది, వాళ్ళకి తెలుస్తుంది ఎక్కడి నుంచి వచ్చాయి, మళ్ళీ ఎక్కడి నుంచి చదువుకోవాలనేది. నాగార్జునకొండ పురాతన పేరు అడిగాడటండి. నాగార్జునకొండ పురాతన పేరు విజయపురి. విజయపురి. సిపిఆర్ ఫుల్ ఫామ్ అడిగాడటండి. కార్డియో పల్మనరీ రెస్యూస్టేషన్ అట, రెస్యూస్టేషన్ అట దాన్ని. క్యాస్ట్ సర్టిఫికేటు కులం ధృవీకరణ పత్రం కావచ్చు. క్యాస్ట్ సర్టిఫికేటు ఎంఆర్ఓ ఇస్తాడంటే 4th క్లాస్లో ఉందట ఇది. ఎంఆర్ఓ తహసీల్దార్ ఎంఆర్ఓ ఇస్తాడంటే క్యాస్ట్ సర్టిఫికేటు. సో గుండెకు సంబంధించి డాక్టరు కార్డియాలజిస్టు, గుండెకు సంబంధించి కార్డియాలజిస్ట్ అండి. So morning I doctor ophthalmology అట ఒకరు ఆన్సర్ ఇచ్చారండి అభ్యర్థులు. మార్నింగ్ నాకు తెలియలేదు అందులో, మార్నింగ్ దాంట్లో మార్నింగ్ ఏమో I doctor సంబంధించింది ఇచ్చాడు, ఇప్పుడేమో గుండెకు సంబంధించిన డాక్టర్ ఇచ్చాడు. Thank you very much అండి మీరు చెప్పిన వాళ్ళకి, I doctor చెప్పిన వాళ్ళకి thank you so much. Comment బాక్స్లో కామెంట్ చేసి రాశారండి, thank you, thank you so much. So ఇదిగో గుండెకు సంబంధించి రేపు వెళ్ళే వాళ్ళు ఇంకా అన్నిటికీ సంబంధించి చూసుకొని వెళ్ళండి. కాళేశ్వరం అంటే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తెలంగాణలో ఏది అని ఇచ్చాడో, మరి ఎలా ఇచ్చాడండి, ఇది ఇచ్చాడా ఇది ఇచ్చాడా తెలియదు. సో దీని ఆన్సర్ మాత్రం కాళేశ్వరం.
రికెట్స్ వ్యాధి దేంతో వస్తుంది అని అడిగాడట. విటమిన్ డి అట. తక్కువ రికెట్స్ వ్యాధి లోపమా మరి ఏం అడిగాడో తెలియదు, విటమిన్ డి నుంచి వస్తుందట. తరిగిపోని వనరులు, ఇగో ఒకరు ఏమో తరిగిపోని వనరులు అని చెప్పారు, ఇంకొకరు సహజ వనరులు అని చెప్పారు. రెండింటి సేమ్ ఆన్సర్ ఉంది. సహజ వనరులు కూడా అవే కదా, గాలి, నీరు, సూర్యరశ్మి. సో ఇది కూడా చూడండి ఒకసారి, మీకు తెలిస్తే మీరు చెప్పండి దయచేసి. భానుదయం సంధి అడిగాడట. సవర్ణ దీర్ఘ సంధి, భాను ప్లస్ ఉదయం సవర్ణ దీర్ఘ సంధి. ఆన్సర్ ఈ సవర్ణ దీర్ఘ సంధి అట. తెలంగాణ సౌత్ స్టేట్ అడిగా, దక్షిణ ఏది ఉంది అని అడిగాడట. సో ఆన్సర్ is AP అండి, ఆంధ్రప్రదేశ్. మ్యాథ్స్లో 12 మినిట్స్ ఏమోనండి, దీనికి క్లారిటీ తెలియదు. 12 మినిట్స్కి 300 సెకండ్స్ నిష్పత్తి అని అడిగాడట. ఇది ఆన్సర్ చూడండి, అది క్వశ్చన్ కూడా క్లారిటీగా లేదు. RT 2009 ప్రకారం ప్రాథమిక మరియు ప్రాథమికోన్నత పాఠశాల పని దినాలు అడిగాడట. సో 220 అండి పని దినాలు, 220. కార్ల్ రోజర్స్ ఆత్మభావన గురించి ఇచ్చాడంట అండ్ బ్రూనర్ గురించి ఇచ్చాడట. సో ఐక్యూ ఫార్ములా అడిగాడట, MACA into 100. వివేక విజయం రచన, వివేక విజయం రచన తర్వాత చెప్పారేమో చూద్దాం. తెలంగాణలోని విద్యుత్ శక్తి కేంద్రం ఎక్కడ ఉంది అని అడిగాట. సో రామగుండం కొత్తగూడెం NTPC. మద్దతు ధరలను పంట ప్రకటించేది ఎవరు అని అడిగాడట. మద్దతు ధరలను పంటలను ధర ప్రకటించేది ఎవరు అని అడిగాడట. ఇది కేంద్ర ప్రభుత్వం అట అండి. ఆన్సర్ is కేంద్ర ప్రభుత్వము. రక్త ప్రసరణ వ్యవస్థను కనుక్కున్నది ఎవరు అని అడిగాడట. విలియం హార్వే అట, విలియం హార్వే. సహజ వనరులు అని అడిగాడట. ఆన్సర్ సహజ వనరులు ఏవి అని, గాలి, నీరు, సూర్యకాంతి. సో కెలిడియోస్కోప్ గురించి ఎన్ని రెక్టాంగిల్స్ అని అడిగాడట. ఇది మ్యాథ్స్ రాదండి నాకు, ఆన్సర్ చెప్పారు. 3 రెక్టాంగిల్స్, 2 ట్రయాంగిల్స్ అని అడిగారు. చూడండి. కోల్కతా నుండి ముంబైకి ఏ దిశలో వెళ్ళాలి అని అడిగాడట. పడమర. అయోడిన్ పరీక్ష అయోడిన్ పరీక్ష దేంతో చేస్తారన్నాడు, మరి ఎలా చేస్తారు? కార్బోహైడ్రేట్ నిర్ధారణ అట, కార్బోహైడ్రేట్ నిర్ధారణ.
నది కేంద్రంగా నౌకాశ్రయం రాష్ట్రం ఏది అని అడిగాడట. సో ఇది ఒక్కటే ఉంది అంట భారతదేశంలో, కోల్కతా. కోల్కతా పోర్ట్ హూగ్లీ నది ప్రక్కన ఉందట. ఏకలింగ పుష్పం, ఏకలింగ పుష్పం, ఏకలింగ పుష్పం గురించి అడిగాడట. సో అదటే బొప్పాయి, దోసకాయ, ఆముదం. శిలజ ఇంధనాలు అని అడిగాడట. బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువు. పల్లె అందాలు రచయిత అచ్చి వెంకటాచార్యులట. పల్లె అందాలు రచయిత అచ్చి వెంకటాచార్యులు. సో వివేక విజయం, ఇంతకుముందు ఆన్సర్ రాలేదు కదా మనకు. వివేక విజయం వేముగంటి నరసింహాచార్యులు, వేముగంటి నరసింహాచార్యులు. సంశ్లిష్ట వాక్యాలు, సంయుక్త వాక్యాలు ఇచ్చాడట. సో టీవీ నారాయణ రచనలను అడిగాడట. రచనలు మరి అందులో ఏ ఉందో లేదో తెలియదు. జీవన వేదం, ఆత్మదర్శనం, ఆర్షపుత్ర శతకం, భవ్య చరిత్ర శతకం, ఇవి టీవీ నారాయణ రచనలు. మరి ఆప్షన్స్లో ఏమున్నాయో తెలియదు. ఇంకా వేరే ఇంకా ఆయన రచనలు. భాషకు నిర్వచనం అడిగాడట. సో దాని ఆన్సర్ మాత్రం గాంధీ, ఠాగూర్ అట. టి కృష్ణమూర్తి యాదవ్, టి కృష్ణమూర్తి యాదవ్ రచనలు అడిగాడట. అమ్మ జ్ఞాపకాలు, శబ్నం, తొక్కుడుబండ. RTE 2009, NCF 2005 నుంచి ఏ రోజు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అయినాయో ఆ రోజు నుంచి వస్తున్నాయండి. ఇవి ఖచ్చితంగా చూసుకొని వెళ్ళాలి. శిరోపాదాభిముఖ నియమం గురించి ఇచ్చాడట సైకాలజీలో. అనువంశికత గురించి ఇచ్చాడట. ఈశ్వరిబాయి పటేల్, ఈశ్వరిబాయి పటేలు 1977 SUPW గురించి ఆలోచించిందట. అంటే ఎక్కువ దేని గురించి చెప్పింది ఈశ్వరిబాయి పటేల్ కమిషన్ అడిగాడట. సో అంతర్దృష్టి దాని గురించి కూడా చెప్పాడట. ఏంటియో ఇంకా మీకు తెలిస్తే, ఇంకా ఇవి కాకుండా మీకు తెలిసినవి, మీకు ఖచ్చితంగా ఆన్సర్ తెలిసినవి తప్పకుండా తెలియజేయండి. ఇందులో ఇంకా ఆన్సర్స్ లేనివి కూడా చెప్పాను కదా నేను, అవి కూడా ప్లీజ్ దయచేసి ఆన్సర్స్ ఇవ్వండి. రేపు రాయబోయే వాళ్ళకు ఉపయోగపడతాయి. సో ఇంకా ఇక్కడ ఇంకేమైనా తప్పులు అనిపిస్తే ప్లీజ్ సరిచేసి చెప్పండి ఆన్సర్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కొంచెం లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుందండి. మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. తెలుగు సాహిత్యం పెట్టమని చెప్తున్నారండి, తప్పకుండా పెడతాను. హాస్టల్ వెల్ఫేర్ కూడా పెట్టమని చెప్తున్నారు. ఇంకా 20 డేస్ ఉన్నాయి మేడం, ఒక హాస్టల్ వెల్ఫేర్ ఒక 10 వీడియోస్ చేయండి అని చెప్తున్నారు, తప్పకుండా చేస్తానండి. నా వీడియోస్ చూస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి, ఆదరిస్తున్న వారికి, ఇంకా చూడబోయే వారికి ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్లీజ్ మీ కామెంట్ బాక్స్లలో కామెంట్ చేసి రాయండి. Thank you for watching. Bye, take care.